ఒక అమ్మాయి గర్భవతి అయిన తర్వాత ఐవీ ముందు కానీ ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పుడు ప్రస్తుతం అంతలా కూడా లేటెస్ట్గా ఏవేవో చెప్తున్నారు. వాటి గురించి పెయిన్లెస్ డెలివరీ ఎగ్జాంపుల్ ఏంటంటే <clears throat> painless delivery అంటున్నారు, ఇంకోటి అంటున్నారు, ఇంకోటి అంటున్నారు. వీటిపై వివరణ మా ప్రేక్షకుల కోసం కొన్ని విడివిడిగా చెప్పండి.
ఆ, తప్పకుండా అండి. నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఆబ్స్ట్రిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాను. ప్రెగ్నెంట్ అయ్యే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఫస్ట్ ఇనిషియల్లీ మనము ప్రెగ్నెన్సీ అని అనుకుంటున్నప్పుడు ఫోలిక్ యాసిడ్ అనేది ఎక్కువగా తీసుకోవాలండి. టూ టు త్రీ మంత్స్ ముందర నుంచి ఫోలిక్ యాసిడ్ అవి స్టార్ట్ చేస్తాము. త్రీ ఫోర్ మంత్స్ ముందరే షుగర్, థైరాయిడ్ లాంటివి కూడా చెక్ చేసుకుని వాటిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కరెక్ట్ చేసుకుని, మోస్ట్లీ ఇండియాలో ఆడవాళ్ళందరికీ నేను చూసేది ఐరన్ చాలా తక్కువగా ఉంటుందండి. అంటే హిమోగ్లోబిన్ అనేది మనకి చాలా తక్కువగా ఉంటుంది, అనీమియా. నార్మలీ మీకు haemoglobin levels twelve point five పైన ఉండాలి అంటే మనం ఇండియాలో అట్లీస్ట్ పది ఉంటే చాలని అనుకుంటున్నాం అనమాట. అంటే మైల్డ్ అనీమియాని కూడా మేము యాక్సెప్ట్ చేసేసాం, ఎందుకంటే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీన్ హిమోగ్లోబిన్ మనకు దొరకడమే చాలా తక్కువగా ఉంటుంది. So basically iron rich diet అనేది తీసుకోవడం చాలా ముఖ్యం అనమాట. ఇంకా ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఆల్రెడీ ఫస్ట్ ప్రెగ్నెన్సీయే కాదు, ఇప్పుడు ఒకసారి డెలివరీ అయ్యాక ఖచ్చితంగా టూ టు త్రీ ఇయర్స్ మనం గ్యాప్ తీసుకుని ఐరన్ కంటెంట్ ఎక్కువ తీసుకుని చాలా ఇంపార్టెంట్ అండి ఇది. తర్వాత మీరు హెల్దీ డైట్ అనేది తీసుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. యాజ్ యూజువల్ మనం ఎప్పుడు చూసేది ఏంటంటే ఆడవాళ్ళు అందరి గురించి చూసుకుంటారు కానీ వాళ్ళ గురించి వాళ్ళు ఎప్పుడు చూసుకోరు. హాస్పిటల్కి డెలివరీకి లేకపోతే ఇలాగే చాలా పెద్ద ప్రాబ్లం వస్తే వస్తారు, కానీ ఇన్ జనరల్ చాలా మందికి నీరసం ఉన్నా, హెవీ బ్లీడింగ్ అవుతున్నా ఎప్పుడు హాస్పిటల్స్కి రారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఎనీమియా అనేది చాలా ప్రివలెంట్గా ఉంటుంది. ఒకసారి బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యాము, బేబీకి మన దగ్గర నుంచి బ్లడ్ కూడా వెళ్తుంది, సో ఇంకా ఉన్నది కూడా ఇంకా తగ్గిపోతుంది అనమాట. సో చాలా ఇంపార్టెంట్, ఫస్ట్ మనం హిమోగ్లోబిన్ లెవెల్స్, మన ఐరన్ లెవెల్స్ మనం మెయింటైన్ చేసుకోవాలి. ఇప్పుడు చాలా మందికి తెలుసు ఐరన్ రిచ్ డయట్ అంటే ఏంటి అంటే, నేను అది కూడా క్లుప్తంగా చెప్తాను. మనకి గ్రీన్ వెజిటబుల్స్ తినడము, తర్వాత ఈవెన్ చిక్కీ బెల్లం అట్లాంటివి తినడము, పాత బెల్లము అట్లాంటివి, ఖర్జూరాలు తినడము, పామగ్రనేట్, బీట్రూట్, క్యారెట్, వీటిని జ్యూస్లో తాగాలని అనుకుంటారు, కానీ జ్యూస్లో ఒక్కదాంతో మనకి ఎక్కువ సారం రాదండి. దాన్ని యాజ్ సచ్ వెజిటబుల్ గాను సాలడ్ గాను వేసుకుని తినండి, ప్రాపర్గా ఫుల్గా తినండి. దానివల్ల మనకి చాలా ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి. ఐరన్ పాత్రలో వండడం అనేది ఇప్పుడు చాలా మంది కూడా నేను చూస్తున్నాను, చాలా మంది యూట్యూబ్లో కూడా మనకి దాన్ని ఫేమస్ చేస్తున్నారు. సో అది కూడా చాలా మంచి పద్ధతి అండి. ఐరన్ పాత్రల్లో వంట చేసుకోండి, ఐరన్ రిచ్ ఫుడ్ తినండి, మీకు మీ పిల్లలకి చాలా మంచిది.